మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మెగా జాబ్ మేళాను యువత ఉపయోగించుకోవాలని తెలిపిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలోని చేజర్ల మండలంలో తన వ్యవసాయ క్షేత్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వచ్చే నెల ఒకటో రెండవ తేదీల్లో రెండు రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఆత్మకూరులో యాభై కంపెనీలతో భారీ మెగా జాబ్ మేళా నిర్వహించేందుకు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. టెక్నికల్, నాన్ టెక్నికల్ కోర్సులు చదివిన నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు వారి పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన క్యూఆర్ కోడ్ ద్వారా తమ పేర్లు నమోదు చేసుకోమని తెలిపారు. డిఆర్డీఓ మాజీ చైర్మన్, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు సతీష్ రెడ్డి సహకారంతో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాకు మెట్ట ప్రాంతాలైన ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గంలోని నిరుద్యోగులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మంత్రి ఆనం తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత తాళ్లూరు గిరినాయుడు, రవీంద్రారెడ్డి, బీజేపీ పార్టీ సుధాకర్ రెడ్డి మరియు స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు.
ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటీవల ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో Andhra Pradesh State Skill Development Corporation తరఫున ఒక మెగా జాబ్ మేళా కండక్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మా స్కిల్ డెవలప్మెంట్ పోర్ట్ఫోలియో మినిస్టర్ గారైన శ్రీ నారా లోకేష్ గారు, అలాగే మా కొన్ని విషయాల్ని ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల్లో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారైనటువంటి సతీష్ రెడ్డి గారు మా నియోజకవర్గం సంబంధించినటువంటి వ్యక్తి, వారితో పాటు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యుడిగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకున్నాం. ఈ మెగా జాబ్ మేళాలో అందరూ సమన్వయంతో పనిచేయాలని చెప్పి కూటమి పార్టీల నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ అందరం ఒక సమన్వయ సమిష్టి కృషితో ఈ జాబ్ మేళాని మొదటి దఫా పెడుతున్నాం. ఇది సక్రమంగా విజయవంతం కావాలి. ఇలాంటి జాబ్ మేళాలు మరిన్ని ఈ నియోజకవర్గంలో చే జరిపి ఆ జాబ్ మేళాల ద్వారా యువతకి ఒక ఉపాధి, ఉద్యోగ అవకాశాలను కల్పించాలనేటువంటిదే ఇవాళ మా అందరి యొక్క అభిప్రాయం, మా నిర్ణయం. దీనికి తోడుగా అనేక కంపెనీలు వాళ్ళు ఈరోజు పొద్దున జరిగినటువంటి స్పెషల్ ఆఫీసర్ రివ్యూలో అన్ని సభ్యులు, అన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయ్యాయి. వారితో పాటు చెన్నై బేస్ నుంచి కంపెనీస్తో ఇంటరాక్ట్ అవుతున్న మిత్రులు కన్నన్ గారు కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇది విజయవంతం చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తున్నాం. మా తపన, మా తాపత్రయం ఒకటే, ఆత్మకూరు నియోజకవర్గం లాంటి మెట్ట ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు ప్రతి ఒక్కరికి దక్కాలి, రావాలి అనేది. మాకు ఇక్కడే రెండు ఐటీఐ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, రెండు పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఇవి కాక చుట్టుపక్కల నియోజకవర్గాల్లో అనేక ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. విద్యార్థులు పాస్ అవుట్ అవుతున్నారు తప్ప వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమవుతున్నారు, వాళ్ళకి ఏమైనా ఉపాధి దొరికిందా లేదా అనేటువంటి సమాచారం ఇవాళ ఎవరి దగ్గర కూడా లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఫైనల్ ఇయర్లో చదివేటువంటి వాళ్ళు మంచి టాలెంట్ ఉండొచ్చు, బ్రిలియంట్ స్టూడెంట్స్ కావచ్చు, పూర్తయిన తర్వాత మరొక సంవత్సరం వెతుకులాటకే సమయం వెచ్చించకుండా ఫైనల్ ఇయర్లో ఉన్న ఐటీఐ, పాలిటెక్నిక్, బీటెక్ స్టూడెంట్స్ని, అలాగే డిగ్రీ స్టూడెంట్స్ కూడా, ఎంసీఏ స్టూడెంట్స్ని కూడా, ఎంఎస్సి కంప్యూటర్స్ వాళ్ళని కూడా, వీళ్ళందరూ కూడా ఉంటే పార్టిసిపేట్ చేయండి అని చెప్పి కోరుతా ఉన్నా. ఫైనల్ ఇయర్ వాళ్ళు కానీ, పాస్ అవుట్ అయిన వాళ్ళు కానీ వాళ్ళని ఈ యొక్క జాబ్ మేళాకు వస్తే ఆ కంపెనీస్ వాళ్ళు వాళ్ళని ఇంటర్వ్యూ చేసి అవసరమైనటువంటి ఆ యొక్క కోర్సెస్ ఎవరికి అవసరమవుతాయో ఆ ఇన్స్ ఆ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు, ఆ ఇండస్ట్రియలిస్ట్, ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది.